నల్గొండ జిల్లా చిట్యాల పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో పాల్గొని రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పేద కుటుంబానికి రేషన్ కార్డులను ఈ ప్రభుత్వం ఇవ్వనుందని తెలిపారు. గత ప్రభుత్వంలో జిల్లా మంత్రిగా ఉండి కూడా ఏ ఒక్క కాల్వకు నీళ్లు తేలేని వ్యక్తి ఇప్పుడు ఈ ప్రభుత్వం నీళ్లు ఇవ్వడం లేదని చెప్పడం సిగ్గుచేటు. చిట్యాల మండలంలో ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. చిట్యాల మండలంలో రేషన్ కార్డులు రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంజూరు చేయడం జరిగింది.
మాట్లాడుతుండు, ప్రజల వాణి, ప్రజల భాష, ప్రజల బాధను, ప్రజల కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వాన్ని నిలదీస్తాడు. కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ఉంటుండు? ఫామ్ హౌస్లో ఉంటుండు. కానీ ప్రజల గొంతుగా వినిపించాల్సింది ఎక్కడ? అసెంబ్లీలో. అసెంబ్లీకి రాడు, ప్రజల సమస్యలు మాట్లాడడు, ప్రభుత్వం దృష్టికి తీసుకురాడు. ఇవాళ బయట మాత్రం ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని బదనం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తుండనేటువంటి ఒక విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన ప్రాంతానికి మూసి మురికి నీళ్ళొద్దు, మూసి మురికి నీళ్లతోనే పిల్లాయిపల్లి ధర్మారెడ్డి నుంచి నీళ్లు వస్తున్నాయి, ఈ ప్రాంతానికి నీళ్లు కావాలి, ఆ నీళ్లను శుద్ధి చేసి మంచి నీళ్ళు ఇస్తామని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తుంటే నల్గొండ జిల్లాకు మురికి నీళ్ళే పోవాలి కానీ మంచి నీళ్ళు పోవడానికి వీల్లేదని చెప్పేసి ఇలా రకరకాలుగా ఆ మూసి ప్రాజెక్టును బాగు చేస్తుంటే దాని మీద కూడా మాట్లాడుతున్నటువంటి ఒక విషయాన్ని మీరు గమనిస్తా ఉన్నారు. మన జిల్లాలో పది సంవత్సరాలుగా మంత్రిగా పనిచేసిన ఆయన ఈరోజు సూర్యాపేటగా ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఏనాడన్నా చిట్యాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఆలోచన కానీ, నార్కట్పల్లికి నీళ్ళు ఇచ్చే ఆలోచన కానీ, అట్లాగే కట్టంగూరుకు నీళ్ళు ఇచ్చే ఆలోచన కానీ, నకిరేకల్కు నీళ్ళు ఇచ్చే ఆలోచన కానీ ఏనాడు కూడా చేయలేదు. ఏనాడు ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ జిల్లా నీటి వనరుల కోసం, ఈ జిల్లాలో నీటి వనరుల్ని మన జిల్లా ప్రజలకు అందించడం కోసం ఏ ఒక్క నోడు కూడా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేయలేదు, డిండి పూర్తి చేయలేదు, నక్కలగండి పూర్తి చేయలేదు, బ్రాహ్మణ వెల్లవల పూర్తి చేయలేదు, ఐటిపాముల లిఫ్ట్ పూర్తి చేయలేదు, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి పూర్తి చేయలేదు, గంధమల్ల బస్వాపూర్ నుంచి నీళ్ళు ఇవ్వలేదు. గంధమల్ల బస్వాపూర్ నుంచి నీళ్ళు వస్తే మన చిట్యాలకు ఇరవై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉండే, దాన్ని కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి. ఏది పూర్తి చేయకపోగా ఈరోజు నీళ్ళ గురించి మాట్లాడుతుందంటే ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు రేషన్ కార్డులు అందుకుంటున్న ప్రతి అక్కకు పేరు పేరున మనస్ఫూర్తిగా ప్రభుత్వం తరఫున, నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఆలస్యం కావద్దు.
గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏ క్షణంలో అయినా నోట వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత మాది అని చెప్పేసి హామీ ఇస్తున్నాం. ఫస్ట్ విడత వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు కట్టుకోండి, మళ్ళీ సెకండ్ విడత వస్తుంది, రానటువంటి వాళ్ళకు సెకండ్ విడతలో ఇస్తాం, మళ్ళీ రానటువంటి వాళ్ళకు థర్డ్ విడత కూడా వస్తుంది, థర్డ్ విడతలో కూడా ఇల్లు ఇస్తాం. ఇల్లు లేని పేదవాళ్ళు మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి కానీ మా మంత్రులు కానీ ఒకటే మాట చెప్తుర్రు, మళ్ళీ రేపు మేము మూడేండ్ల తర్వాత ఎన్నికలకు పోయినప్పుడు ఇల్లు లేని పేదవాళ్ళు చెయ్యెత్తండి అంటే ఎవరు చెయ్యెత్తకుండా ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి ఒక హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, మండల అధికారులకు, ఎంపీడీఓ గారికి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ఆనాడు సోనియా గాంధీ గారు, ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఈ రాష్ట్రాన్ని ఆదాయంతో కూడుకున్నటువంటి రాష్ట్రంగా ఈ కేసీఆర్ చేతిలో పెడితే కేసీఆర్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రేషన్ కార్డు ఇచ్చిండంటే రేషన్ కార్డు ఇయ్యలేదు, ఇల్లు ఇచ్చిండంటే ఇల్లు ఇయ్యలేదు, సన్న బియ్యం ఇచ్చిండంటే సన్న బియ్యం ఇయ్యలేదు. ఎందుకు అప్పు చేసినామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిలదీస్తుంటే అసెంబ్లీకి వస్తే సమాధానం చెప్పవలసి వస్తుందని అసెంబ్లీకి రాకుండా ఇవాళ ఫామ్ హౌస్లో ఉంటున్నటువంటి ఒక పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు మీరు ఒకటే గమనించండి, ఈ దేశంలో ప్రతిపక్ష లీడర్గా రాహుల్